హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Bunjang tonangji, dong bin, boi boi sentebin. So ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదే మరి మా భాషకు సంబంధించినటువంటి ప్రాముఖ్యత కోసం అయితే ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎండ్ వరకు అయితే చూడండి ఖచ్చితంగా. ముఖ్యంగా సవర జాతికి సంబంధించినటువంటి వాళ్ళు, సవర గిరిజనులు, అలాగే సవర జాతి అభిమానులు, ముఖ్యంగా భాష అభిమానులు అయితే ఖచ్చితంగా ఈ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. చివరి వరకు చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. మనిషి జీవితాన్ని నడకతో ప్రారంభించి విమానంలోకి ఎక్కేంత స్థాయికి చేరుకున్నాడు. సో టెక్నాలజీ అంటారా, 2G నుంచి 4G, 4G నుంచి 5G, 5G నుంచి ఇంకా 6G, ఇంకా ఎన్ని జీలోకి అడుగు పెడతాడో చెప్పలేడు. సాంకేతిక రంగంలో ఎన్నో మార్పులు, ఎంతో అభివృద్ధి అనేది మనం చూడగలుగుతాం. ఎంత అభివృద్ధి చెందినా, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా, రైతు పండించే ఆహారం లేకపోతే మనం బ్రతకలేము. సో ఫ్రెండ్స్, మనం టెక్నాలజీలో ఎన్ని అభివృద్ధి చెందినా రైతు అనేది ఎంతో ప్రాముఖ్యత అనేది మన దేశానికి అవసరము, ప్రపంచానికి అవసరం. అలాగే ఫ్రెండ్స్, మరి సాంకేతిక రంగంలో అభివృద్ధితో పాటు భాషా రంగంలో కూడా మనం అభివృద్ధి చెందాము. ప్రపంచ భాష అయినటువంటి ఇంగ్లీష్ని ధారాళంగా గారాళంగా మనం మాట్లాడుతూ ఉన్నాము. వందల భాషలు నేర్చుకోండి, తప్పేం లేదు. కానీ మన మాతృభాషలో మనం మాట్లాడాలని అయితే ఈ వీడియో ద్వారా అయితే నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయాలనేది కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అసలు భాష, సో భాషా పరిజ్ఞానం అనేది చాలామంది ఎన్నో భాషలు నేర్చుకుంటున్నారు. భవిష్యత్తులో తెలుగు మర్చిపోతామేమో అన్నంతగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ప్రాంతాలలో ప్రాంతీయ భాష ఉంటుంది, మరి జాతులలో వాళ్ళ జాతుల భాష ఉంటుంది, గిరిజన తెగలలో వాళ్ళ యొక్క భాష అనేది ప్రత్యేకమైనటువంటి భాష అనేది ఉండడం జరుగుతుంది. ఈ వీడియోలో మేము సవర గిరిజనులము, సవర గిరిజనులకు సంబంధించినటువంటి సవర భాష కోసం అయితే మరి వాటి యొక్క గొప్పతనం కోసం అయితే మీతో మాట్లాడడానికి, సవర భాష యొక్క ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనేది ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సవర తెగలు ముఖ్యంగా మన భారతదేశంలో సుమారుగా 6-7 రాష్ట్రాల్లో ఉన్నారని ఇదివరకు అయితే నేను చెప్పడం జరిగింది. సో 6-7 రాష్ట్రాల్లో కూడా వాళ్ళు మాట్లాడే భాష సవర భాష. సో మేమంతా మాట్లాడే భాష సవర భాష. కానీ సవర భాషను చాలామంది మర్చిపోతున్నారు, మాతృభాషను మర్చిపోతున్నారు. సో మాతృభాష అనేది చాలా ఇంపార్టెంట్ అని అందరికీ తెలుసు. మాతృ తల్లి మాట్లాడితే పిల్లలు నేర్చుకుంటారు. సో అందుకే మాతృభాష అనటం జరిగింది. సో కానీ ఫ్రెండ్స్, మరి దురదృష్టం ఏంటంటే మరి మాతృభాషలో మాట్లాడాల్సినటువంటి, నేర్పించాల్సినటువంటి మాతృమూర్తి మరి మన తల్లి కూడా మాతృభాష మాట్లాడకపోవటం వల్ల పిల్లలు కూడా మాతృభాష మాట్లాడడం మానేస్తున్నారు అనేది నా బలమైన కారణం. సో కాబట్టి ఫ్రెండ్స్, మరి మాతృభాషలో మన పిల్లలకు మాతృమూర్తి అయినటువంటి మీరు తల్లులు తండ్రులు ఖచ్చితంగా మీ పిల్లలకు మాతృభాషలోనే కమ్యూనికేషన్ చేస్తే బాగుంటుంది మీ ఇంట్లో, అలాగే మీ యొక్క బంధువుల్లో. అలా కాకుండా మీరు ఇంట్లో ఉన్నా కూడా వేరే భాష, తెలుగు కావచ్చు మరొకటి కావచ్చు, మీరు మాట్లాడడం వల్ల వాళ్ళు మీరు ఏ భాష అయితే మాట్లాడతారో అదే భాష వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మీ మాతృభాష లేదా మన మాతృభాష అయినటువంటి సవర భాషను మీరు సవర భాషలో మీరు కమ్యూనికేషన్ చేస్తే ఖచ్చితంగా మన పిల్లలు అనేది సవర భాష అనేది మాట్లాడడం అనేది నేర్చుకోవటం అనేది చాలా ఈజీ. చాలామంది అంటారు సవర భాష నేర్చుకోవడం చాలా కష్టం అవుతుందండి, సవర భాషలో మాట్లాడడం చాలా కష్టం అవుతుందని అంటారు. ఎందుకు కష్టం అవుతుంది? మన పిల్లలకు మన తల్లిదండ్రులు మనకు మన తల్లిదండ్రులు నేర్పించకపోవటం, లేదంటే మనము మన పిల్లలకు సవర భాష అనేది నేర్పించకపోవటం వల్ల వాళ్ళకి అది కష్టం అవుతుంది సార్. కాబట్టి మరి పిల్లలు అనుకరణ లేదంటే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. వాళ్ళు మనం ఏ భాష అయితే మాట్లాడతామో ఖచ్చితంగా అదే భాష వాళ్ళు నేర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, మనం ఖచ్చితంగా అయితే మన పిల్లలకి సవర భాష నేర్పిస్తే సవర జాతిని మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సవర భాష మాట్లాడితే ఏంటి, సవర భాష యొక్క గొప్పతనం ఏంటని మీరు అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, సవర జాతి అనేది ఉంది అని మనకు ఎట్లా తెలుస్తుంది అంటే ఈ ప్రపంచానికి సవర భాషలో మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఓ సవర భాష మాట్లాడే వాళ్ళంతా కూడా సవర జాతికి సంబంధించిన వాళ్ళు అనేటువంటి ఒక ఐడెంటిటీ ఉంది. అదే సవర భాష మర్చిపోయామనుకోండి, సో మన ఐడెంటిటీ మనమే మరి పాతేసిన వాళ్ళము, చంపేసిన వాళ్ళము అవుతామని నేను నా యొక్క ఒపీనియన్. సో ఫ్రెండ్స్, మరి భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులో భాగంగానే మనకంటూ ఒక రిజర్వేషన్ కావచ్చు, లేకపోతే మనకంటూ ఒక గుర్తింపు వచ్చింది అంటే భారత రాజ్యాంగం ఇచ్చిందంటే మనం సవర జాతులమని, సో సవర జాతికి సంబంధించిన వాళ్ళమని. మరి సవర జాతికి సంబంధించిన వాళ్ళమని భారత రాజ్యాంగం మన సవర జాతి గుర్తింపు ఇచ్చింది కాబట్టి ఈరోజు ఉపాధి అవకాశాలలో కానీ, విద్యారంగంలో కానీ, మరొక రంగంలో కానీ మనము నిలదొక్కుకోగలుగుతున్నాము. మరి అదే మన సవర జాతిలో మన సవర భాష మర్చిపోతే మన సవర జాతి ఉనికి కూడా మనం కోల్పోయే అవకాశం ఉంటుందేమోనని నా ఒపీనియన్. సో కాబట్టి ఫ్రెండ్స్, మనమైతే ఖచ్చితంగా సవర భాషను నేర్చుకుంటే బాగుంటుంది అనేది, మరి ఖచ్చితంగా మనం బ్రతికించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది అనేది నేను ఈ వీడియో ద్వారా అయితే మీకు చెప్పాలి అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మరి సవర జాతిని బ్రతికించుకుంటే బాగుంటుంది, మంచిది అనేటువంటి అభిప్రాయం కలిగిన వాళ్ళంతా కూడా ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరి మన సవర జాతిని, మన సవర భాషను కాపాడాలని అయితే నేను ఈ వీడియో ద్వారా అయితే కోరుకుంటున్నాను. సవర భాషలో మాట్లాడించడానికి నేనైతే ఇదివరకు చాలా ఎపిసోడ్స్ అయితే చేయడం జరిగింది. స్కూల్ పిల్లల దగ్గరికి వెళ్ళి, విలేజెస్ దగ్గరికి వెళ్ళి ఇట్లా కొన్ని సవర భాషలో వాళ్ళతో మాట్లాడించడం చేశాను. నెక్స్ట్ వీడియోస్ కూడా చేస్తాను. కాకపోతే కొన్ని కారణాల వల్ల మనం అయితే బయటకు వెళ్ళట్లేదు. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ టైం, లేకపోతే lack of money something. పరిసర ప్రాంతాలకు వెళ్ళి చేస్తే కొంచెం కాస్త ఎక్స్పెండిచర్ అనేది ట్రావెలింగ్ మరి ఖర్చు అవుతుంది. సో అలా కాకుండా నాకు తెలిసినటువంటి సవర భాషను, అలాగే నేను కాస్త సవర భాషను ఇంకా బాగా నేర్చుకుని స్టూడియోలో ఉండి మీకు చెప్తే చాలా మందికి వ్యాప్తి చెందుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఇది వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సవర భాష తెలిసే వాళ్ళు, సవర భాషలో ఆసక్తి కలిగిన విధంగా అయితే కామెంట్ చేయండి. ఆ సవర భాషను బ్రతికించుకోవడానికి మనం అంతా కలిసి ప్రయత్నం చేద్దాం. అలాగే సవర భాషలో మీరు మాట్లాడండి, వీలైతే కూడా సవర భాషలో కామెంట్ చేయండి. నాకు రాకపోతే నేను సవర భాష ఖచ్చితంగా నేర్చుకుంటాను, మీరు నాకు నేర్పించండి సవర భాష బాగా వచ్చిన వాళ్ళు. అలాగే మీ పిల్లలకు, మీ సోదరులకు అందరితో సవర భాషలో కమ్యూనికేషన్ చేయడానికి ప్రయత్నించండి. మనం ఒకవేళ సవర సమాజంలో ఉంటున్నప్పుడు ఖచ్చితంగా మనం సవర భాషలో మాట్లాడి సవర భాషను బ్రతికించుకునే ప్రయత్నం అయితే మనం చేయాలని అయితే కోరుకుంటున్నాను. రాబోయే వీడియోస్లో కూడా సవర భాషలో ఎట్లా మాట్లాడాలి, నెక్స్ట్ సవర భాషలో ఉండే పదాల అర్థాలు, సవర భాష పాటలు చాలా ఉన్నాయి. ఆ పాటల అర్థాలు కూడా చాలా మందికి తెలియదు. కానీ సవర భాష ఆడింది డ్యాన్స్ వేస్తారు, అసలు పాట మ్యూజిక్ రాగానే అని ఎలా అని మరి ఊపుతూ ఉంటారు, డ్యాన్స్ వేస్తూ ఉంటారు. బట్ ఆ సవర భాష ఉండేటువంటి ఆ సవర పాటలో ఉన్నటువంటి అర్థాలు చెప్పమంటే కూడా చాలామంది చెప్పలేని పరిస్థితి. ఈవెన్ నేను కూడా కొన్ని అర్థాలు చెప్పలేకపోతున్నాను. బట్ కారణం ఏంటంటే మనం సవర భాష పూర్తిగా నేర్చుకోలేకపోతున్నాం. సో ఫ్రెండ్స్, మరి నా చిన్న ప్రయత్నం ఏంటంటే మనం అది ఖచ్చితంగా సవర భాష మనందరితో మాట్లాడాలి, సవర జాతిని కాపాడాలి అనేది నా యొక్క చిన్న ప్రయత్నం. సవర భాషను ఆదరించే వాళ్ళు, భాషా పండితులు, భాషను ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా మన వీడియోని అయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోలు, ఎక్కువ వీడియోలు చేయడానికి మనల్ని ఆదరించగలరని అయితే కోరుకుంటున్నాను. So thank you for watching. Thank you. Bye bye sentaben. Ken video na gilenasan. So like meba, subscribe meba, bunyang benji, tonang benji radong ken video apai baji ani gijetoji, gile gile moinetoji gamle ken video na subjalai. Bye bye sentaben.